త్వరలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ త్రివిక్రమ్ గారి కాంబినేషన్లో కార్తికేయ స్వామికి సంబంధించి ఒక సినిమా చేస్తున్నారు. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్తో, తర్వాత దేవరా టూ, ఈ రెండు ఎన్టీఆర్ నైలప్లో ఉండగానే ఈ మూవీకి సంబంధించిన ప్రిపరేషన్లో ఉండిపోయారు తారక్. రీసెంట్గా వార్ టూ డాన్స్ నెంబర్ కోసం ముంబై వెళ్లారు ఎన్టీఆర్. ముంబైలో ఎన్టీఆర్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవ్వగా ఆ ఫొటోస్లో ఎన్టీఆర్ చేతిలో ఒక బుక్ కనిపించింది. ఆ బుక్ పేరు మురుగా the lord of war. తన నెక్స్ట్ మూవీ కోసం అప్పుడే కుమారస్వామి గురించి తెలుసుకుంటున్నారు ఎన్టీఆర్. ఎన్టీఆర్ చేతిలో ఆ బుక్ కనిపించిందో లేదో అంతే, మన వాళ్ళు ఆ బుక్ని కొనేయడం మొదలు పెట్టేశారు. ఎంతలా అంటే అమెజాన్లోనే టాప్ సెల్లర్గా మారిపోయింది ఆ బుక్. మురుగా బుక్ రాసిన రచయిత ఆనంద్ బాలసుబ్రహ్మణ్యన్ బానా గారు కూడా వెంటనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ని స్టార్ట్ చేసి Jr ntr కి thanks చెప్పారంటే ఆ బుక్ రీచ్ ఎలా పెరిగిందో వేరే చెప్పక్కర్లేదు. Jr ntr గారు, మీకు ఇది రీచ్ అవుతుందో లేదో తెలీదు, కానీ నా బుక్కి ఇంత అటెన్షన్ని తీసుకొచ్చినందుకు ఆయనకి నేను ఎప్పటికీ గ్రేట్ఫుల్గా ఉంటాను. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ బుక్ని పబ్లిష్ చేశాను. నాలుగు సంవత్సరాల తర్వాత Jr ntr చేతిలో ఆ బుక్ ఉండడం అదొక మ్యాజిక్లా జరిగింది అంటూ అమెజాన్లో బెస్ట్ సెల్లింగ్ బుక్గా ఉన్నందుకు ఆయన తన ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నారు. అలాగే అమెజాన్లో మురుగా బుక్కి సెల్లర్ అయిన బానా గారు ఎన్టీఆర్ ఫోటోని కూడా ఒక ఇమేజ్గా పెట్టడం అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి చాలా ఆనందాన్ని ఇచ్చింది. మొత్తానికి ఒకే ఒక్క బుక్తో సెన్సేషన్ క్రియేట్ చేశారు యంగ్ టైగర్ ఎన్టీఆర్.